ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జై శ్రీరామ్. యోగ సాధకులందరికీ, యోగ యోగాభిలాషకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం శ్రీ పతాంజలి గురువే నమః. పతాంజలి యోగ సూత్రాల గురించి చర్చిస్తున్నాడు సత్యనిష్ఠుడు శిష్యులతో. నలభై ఐదవ సూత్రం ఏం చెప్తుందంటే, సూక్ష్మ విషయ పంచాలింగ పర్యవసానం. సూక్ష్మ విషయ పంచాలింగ పర్యవసానం. మనం ఇదివరకు అనేక సమాధులు చూసుకున్నాం. ధారణా స్థితిలో వితర్కము, విచారము, ఆనందము, అస్మితము, ఇవి నాలుగు ముఖ్యమైనటువంటి ధ్యాన పద్ధతులు పతాంజలి యోగ సూత్రాలు అనుసరించి. అందులో సర్విత సవితర్కము, నిర్వితర్కము, సవికల్పము, నిర్వికల్పము. ఈ సమాధుల యొక్క ధ్యేయమంతా కూడా మనసుని ఏకాగ్ర చేయడానికి, అంటే చిత్తము అనే దాని యొక్క విషయాలను పూర్తిగా అణచివేయడం. ఇప్పుడు అదే చెప్తున్నారు ఈ సూత్రంలో. ఎప్పుడైతే ఈ స్థూల విషయాలు, స్థూల విషయాలు అంటే పంచభూతాల నుంచి ఏర్పడినటువంటి మాతృకల నుండి వచ్చినటువంటి శబ్ద, స్పర్శ, రూప, రసగంధ తన్మాతృకలు, వాటి నుండి పంచభూతాలు వచ్చాయి. శబ్దము, ఆకాశము, నీరు, వాయువు, తేజస్సు, గ్రహాలు. అంటే భూమి, భూమి ఒక గ్రహం కదా, భూమి కూడా గ్రహమే. ఇది గంధ తన్మాత్ర నుంచి వచ్చిందని మనకు తెలుసు. వీటి మీద ఇదివరకు ధారణ చేశాం. అంటే ప్రకృతిని ఆస్వాదించాము, నక్షత్రాలను ఆస్వాదించాము, ఈ సృష్టిలో ఉన్నటువంటిని కూడా వాటి ద్వారా ఏకాగ్రత సాధించడానికి ఈ స్థూల విషయాలను మనం ధ్యానించాం. దీనికి ధ్యానించింది ఎవరు అంటే, ఇక్కడ చిత్తానికి అసలైనటువంటి స్వరూపము ఎలా తెలుసుకుంటాము? ఎలా తెలుసుకుంటామంటే ముందు సూక్ష్మ విషయాలైనటువంటి సూక్ష్మ సూక్ష్మ శరీరం అంటాం. సూక్ష్మ విషయాలు అంటే మీ మనస్సు, బుద్ధి, అహం, సత్వ, రజో, తమో గుణాలు, ఇవన్నిటినీ కానీ నాశనం చేసి చేయబడినప్పుడు, అంటే ఇవన్నీ లోపల నశించిపోయినప్పుడు, అంటే మీ చిత్తము పూర్తిగా నశించిపోవాలి. ఇది కూడా అనేక మార్లు చెప్పుకున్నాం మనం. చిత్తము అనేది ఇది పంచభౌతిక దేహంలో ఉన్నటువంటి ఈ దేహాన్ని ఆడించేటటువంటి ఒక శక్తి, అదే జ్ఞానేంద్రియాలు, సూక్ష్మ సూక్ష్మేంద్రియాలు వీటిని అంటారు. జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం. ఈ జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన విషయాలను పూర్తిగా మనసు నిగ్రహించి ఆ తరువాత అహం అనేదాన్ని అణిచివేయబోతుంది, అదే దాని ఇష్టంగా అదే అణిచివేయబడుతుంది. తర్వాత ఏమవుతుంది అంటే బుద్ధి విలీనమైపోతుంది ఆత్మలోకి. ఇప్పుడు ఆత్మ ఒక్కటి మాత్రమే ఉన్ తాను ఉన్నాను అనేటువంటి ఒక స్పృహ కలుగుతుంది. ఆత్మ అనేది అర్థం చేసుకున్న తర్వాత ఇంకా దైవం అనేది అంతమని ఎలా సంబంధం పెట్టుకోవాలో అందరికీ అర్థమవుతుంది. ఈ యొక్క నలభై ఐదు సూత్రం పతంజలి గురువు గారు మహర్షి గారు చెప్తున్నారు అని సత్యనిష్ఠుడు శిష్యులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క సంస్కారాలన్నీ కూడా నశించినప్పుడు అసలైనటువంటి తత్వం మనం ఎవరిని తెలుసుకోవాలని తాపత్రయపడుతున్న యొక్క జ్ఞానం అంటే ఏంటో అర్థమవుతుంది అని అంటున్నారు పతంజలి మహర్షి గారు. ఆయన వచ్చి రాగానే, గురువుగారు మీ యొక్క చర్చా కార్యక్రమంలో మేము కూడా ఉండొచ్చా అని అడిగారు. అందరూ అర్హులేనాయన, కాని వారెవరు అని. కానీ నన్ను అందరూ పంచమ కులవాడు పంచమ కులవాడు అని నెట్టివేస్తున్నారు. ఈ కుల విభేదాలు జ్ఞానానికి అడ్డు వస్తాయా అని అడిగాడు ఆయన. అప్పుడు సత్యనిష్ఠుడు చిన్నగా ఒక చిరునవ్వు నవ్వి, కులధర్మాలు అనేటివి సనాతనమైనవి, అది ఎవరి ధర్మం వాళ్ళే ఆచరించాలి, ఏ కుల ధర్మం వాళ్ళే ఆచరించాలి. అది ఒక కారణంగా చూపి జ్ఞానాన్ని అడ్డు పెట్టుకోండి తప్పునైనా. ఎందుకంటే ఇది అజ్ఞానులు చేసే పని. అజ్ఞానులు తాము పండితులమని భ్రమపడుతూ ఉంటారు. పండితుడు అంటే అన్నమాచార్యుడు, కవి గాయక వైతాళిక, ఒక మహా తపస్వి, శ్రీ వెంకటేశ్వర స్వామిని స్వయంగా దర్శించుకున్నటువంటి వ్యక్తి, ముప్పై వేల కీర్తనల పైగా రచించినటువంటి ఆయన ఒక పద కవితలు చెప్తాడు. బ్రహ్మం ఒక్కటే, పరబ్రహ్మం ఒక్కటే, రాజు నిద్ర నిద్ర ఒకటే, బంటు సేవకుడు నిద్ర ఒకటి, ఇద్దరికి నిద్ర ఒకటే. నిద్రలో తేడా లేవు లేవు. నిద్ర ఈయనకి వేరే ఒక రకంగా, వారికి వేరే రకంగా రావు. అది వేరే విషయం ఇంకొకటి ఉంది. మద్యం మాది సేవించిన వాళ్ళు పోయే నిద్ర, ఆ నిద్ర ఆ నిద్ర దాన్ని వదిలేస్తాం మనకొద్దు. కనుక ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు కులము అనేది కుల ధర్మాల కోసం, అంటే ఏ కులం వారు ఆ ధర్మాలు ఆచరించాలి, అంతవరకే అది. అట్లాగని కుల వివక్షత ఉండకూడదు. సమాజంలో కుల వివక్షత ఉంటే ఆ యొక్క సమాజానికి జ్ఞానం అభివృద్ధి చెందదు. ఇది మన సనాతన ధర్మంలో చెప్పబడి ఉంది. అందుకే ఆయన నిండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు ఉండేటి సరి భూమి ఒకటే అంటాడు. అంటే ఉన్నత నేను బ్రాహ్మణ వంశం అంటే బ్రహ్మ వంశం నుంచి వచ్చినాము, బ్రహ్మ ముఖాన్ని వచ్చినామని వాళ్ళు అనేక విధంగా దాన్ని తెలియజేస్తూ ఉంటారు. కానీ మనకు ఒక సామెత ఉంది, జగమెరిగిన బ్రాహ్మణునికి జంజమేళ అని. అంటే జగం అంటే ఏమి? సత్యం తెలిసిన వాడు. సత్యం తెలిసి బ్రహ్మజ్ఞానం ఎవరికి ఉందో వాళ్ళే బ్రాహ్మణులు. కులం జ్ఞానానికి కులాన్ని అంటించకూడదు అని సాక్షాత్తు అన్నమాచార్యులు చెప్పారు. అదేవిధంగా ఆది శంకరాచార్యులు కూడా అదే అన్నారు. మనం ఆధ్యాత్మిక గురించి ఒక కథ చెప్పుకున్నాం. ఆయన ఒక దగ్గర నుంచి కాశీ నుంచి ఎదురుగా వస్తుంటే ఒక చండాలుడు, అంటే ఏమి, ఈ యొక్క సమాజం చండాలులు అనే కులాన్ని ఒక వేరుగా పెట్టింది. అతను ఎదురుగా వస్తున్నాడు, తన కుక్కలు ఐదు ఐదు కుక్కలను తీసుకొని అందరూ తొలుగు తొలుగు అన్నారు. శంకరాచార్యులు చూస్తున్నారు, ఆయన ఏం మాట్లాడలేదు. దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు, స్వామి మీరు వేదజ్ఞానం అన్ని జ్ఞానాలు స్వయంగా గ్రహించారు, దర్శించారు. మరి తొలుగు తొలుగు అంటారు, ఎవరిని తొలగమంటారు? ఈ దేహాన్న దేహిన అని అంటాడు. అప్పుడు శంకరాచార్యులకు అర్థమైపోతుంది, ఈ మనల్ని కొద్దిగా అజ్ఞానం ఎక్కడో ఉంది ఈ శిష్యులకి, దీన్ని పరీక్షించడానికి పరమేశ్వరుడు ఈ రూపంలో వచ్చాడని. ఆ ఐదు కుక్కలే పంచ జ్ఞానేంద్రియాలు. ఈ ఆ పంచ జ్ఞానేంద్రియాల మోజులో పడినప్పుడు అజ్ఞానమే ఉంటుంది. ఎవరు కూడా కుల వివక్ష చూపరు. కుల వివక్షత దేనికి? కుల ధర్మాలు ఆచరిస్తూ సమాజంలో అన్ని కులాలు సమానంగానే ఉంటుంది. పంచభూతాలు అందరికీ సమానమే కదా. శబ్దం ఒకరికి ఒక రకంగా ఉంటుందా? గానం మధురు మృదు మృదు మధురమైన జ్ఞానం ఒకరికి ఉంటుందా? ఉండదు. అన్నీ కూడా ఇవన్నీ అందరికీ సమానంగా ఇస్తున్నప్పుడు కుల భేదాలు దేనికి అంటారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సర్వసన్మంగళాలు.